మరి బ్రదర్ గారికి, సిస్టర్ గారికి దేవుడికి వందనాలు. బ్రదర్ గారికి, సిస్టర్ గారికి వందనాలు. ఇక్కడ వచ్చిన దేవుని బిడ్డలందరికీ వందనాలు. నా పేరు దేవి, మాది మంచిర్యాల డిస్టిక్. మంచిర్యాల డిస్టిక్లో ఉంటాము. కాకపోతే మాది సొంత ప్రాపర్ వచ్చేసి కొమరంభీం డిస్టిక్, బెజ్జూరు, చాలా మారుమూల ప్రాంతం. నా సాక్ష్యం ఏంటంటే, నాకు ఇద్దరు బాబులు. నా చిన్న బాబుకు ఆరోగ్యం చాలా బాగాలేదు. నేను సడన్గా ఒకరోజు వాక్యం వింటున్నా. నేను అసలు మా అమ్మ నాన్నలు అన్యులు, అత్తమామలు అన్యులు. నేను వాక్యం వింటున్నా, ఏంది బీపీ షుగరు ఎక్కడి నుంచి వస్తాయి, అయ్యే అనద్దు కదా, మనం మన అన్ని దేవుడు మన ఈ లోకంలోకి వచ్చి మన తను పొందిన దెబ్బల ద్వారా, మరణం ద్వారానే కదా, దేవుడు చిందించిన రక్తం ద్వారానే కదా మనకున్న రోగాలన్నీ పోయినాయి అని చెప్పేసి బ్రదర్ అన్నప్పుడు నేను ఎంతో బలపడ్డా. మా బాబుకి ఏంటంటే థైరాయిడ్ 14 ఇయర్స్ ఉంటాయి, 44 థైరాయిడ్ ఉంటుంది, బీపీ షుగరు. ఆ బాబుకు సెప్టెంబర్ 7 తారీఖు రోజు ఆపరేషన్ అయింది. మేము హాస్పిటల్ నా భర్త నేను ఇద్దరం తీసుకొని వెళ్తే డాక్టర్ గారు సగం బలిగిపోయింది పేగంతా, మేము పట్టము అనేసి అన్నారు. అన్న తర్వాత నా భర్త ఎంతోగానో ఏడిచిండు, దేవుని ప్రేయర్ చేసుకున్నాడు, చాలా ఏడిచిండు. బెడ్ మీద పడుకొని నా బాబుని హాస్పిటల్ లోపలికి థియేటర్లో తీసుకెళ్ళిండ్రు ప్రభా, మళ్ళీ తిరిగి రాడు ఇక, డాక్టర్స్ 50% కాదు 1% కూడా గ్యారంటీ లేదని చెప్పారు. మరి నేను ఏం చేయాలి, నా బాబుని ఒక్కసారి బయటికి తీసుకుతెస్తే చూస్తా, ఇక నేను లాస్ట్ చూడనేమో అని చాలా ఏడుస్తున్నాడు. ఆయన ఏడుస్తుంటే నేను అట్టుగానే కూర్చొని చూస్తున్నా. నాకు ప్రేయర్ చేయాలని లేదు, ఏమని లేదు. మా ఇంటి ఓనర్ ఆంటీ ఫోన్ చేసి ప్రేయర్ చేసుకోరా, మరి నీకు ఇష్టమున్న దేవుని నమ్ము అని అంటే నాకు ఏ దేవుడు గుర్తుకొస్తలేడు అని అన్న. అనగానే డాక్టర్ లోపల నుంచి ఒక కామెంట్ పంపించి వాళ్ళని పిలుచుకురండి అని చెప్పి థియేటర్లో పిలిపించడం జరిగింది. నేను నా భర్త ఇద్దరం, ఆయన అంత ఏడిచినైనా నన్ను లేపి భుజమే చేసుకొని, పాదేవి మనం వెళ్దాం, మన బాబు అయిపోయినట్టుంది, మనం ప్రిపేర్ చేయడానికి మరి మన లోపలికి డాక్టర్ పిలిచినట్టున్నారు అని అన్నారు. థియేటర్లో ఆపరేషన్ చేసేటప్పుడు సాధారణంగా ఎవరిని అలో చేయరు, ఇన్ఫెక్షన్ వస్తుందని చెప్పేసి. మేమిద్దరం వెళ్తే తల దగ్గర నిలబెట్టి, మీరు చాలా అదృష్టవంతులు, మీ బాబుకు ఓపెన్ సర్జరీ చేయాలనుకున్నాము, కాకపోతే లేప్రోస్కోప్ ద్వారా దొరికింది, చాలా క్రిటికల్ పొజిషను, ఈయనకు మాత్రము బాడీ 72 kgs, age ఏమో 14 ఇయర్స్, మేము ఈయన బాడీకి సరిపడా అనస్థెటిక్ ఇచ్చాము, మరి ఈయన కోమాలోకి వెళ్ళిపోవచ్చు, బ్రెయిన్ డెడ్ కావచ్చు, మాట్లాడకపోవచ్చు, మేమైతే ఫస్ట్ టైం మీ వాయిస్ రికార్డ్ చేసుకున్నాము, సంతకం తీసుకున్నాము, రాయించుకున్నాము అని చెప్పేసి అన్నారు. అని మాకు బాబు అయితే ఆపరేషన్ సక్సెస్ అయింది, స్పృహ వచ్చి మాట్లాడతారో లేదో మాకు తెలియదు అన్నారు. ఆ తర్వాత 5 అవర్స్ ఆపరేషన్, మేము 1 అవర్ ఉన్నాము నేను నా భర్త. కానీ మాకు ఆపరేషన్ చేసి కోసేటప్పుడు ఆ పేగులన్నీ కదిలించేటప్పుడు అసలు మేము చూడలేకపోయినాం. మేము నేను నా వల్ల అయితే లేదని చెప్పి నేను గజగజా వణికిపోతున్నా. సరే పదా అని చెప్పేసి నా భర్త నన్ను తీసుకొని బయటకు వచ్చేసాను. 5 అవర్స్ తర్వాత మాకు బాబుని తీసుకు తెచ్చి ఇచ్చారు. మా బాబుని తీసుకొస్తే మొత్తం శవంలాగా, పిలిస్తే కూడా మాట్లాడలేని కదలలేని స్థితి. అట్లాంటి బాబుని దేవుడు స్వస్థపరిచాడు. నేను అంటే నేను చాలా దొంగను. చర్చికి పోవాలంటే ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకునేదాన్ని. కానీ మా హస్బెండ్ అట్లా కాదు. ప్రతి సండే వచ్చిందంటే 6 గంటలకే, నాకంటే ముందు 5 గంటలకే లేచి ఇంట్లో పని అంతా చేసుకొని వస్తుందేమో అన్న ఆశతోటి 6 కాగానే లేపి దేవి చర్చికి పోదాం పా అని అంటే నేను వచ్చేదాన్ని కాదు. నేను అలాంటిదని బ్రదరు వాక్యం విని నేను ఫిబ్రవరి నుంచి నేను బలపడుతూ వస్తున్నా. వాళ్ళకంటే ముందే నేను లేస్తున్నా, 3:30కే లేచి వాక్యం వింటున్నా. నేను ఎప్పుడైతే బ్రదర్ గారు మాకు బీపీ, షుగరు, థైరాయిడ్ ఉన్నదని చెప్పకండి అని అన్నారు, అప్పటి నుంచి నేను ఇప్పటివరకు చెప్పడం లేదు. నా బాబుకి వేసే నైట్ షుగర్ గోళీలు, బీపీ గోళీలు అన్నీ మానేసిన, ఓన్లీ థైరాయిడ్ టాబ్లెట్ వేస్తా. బాబుకి ఏంటంటే తలలో పడుకున్నా, నిల్చున్నా, అన్నం తిన్నా, ఏం చేసినా బాగా ఇట్లా వాటర్ ఇట్లా కారిపోతూ ఉంటాయి తల నుంచి. ఆ బాబుకు 1 ఇయర్ అంతా స్కూల్ లేదు కదా. ఫిబ్రవరిలో బ్రదర్ ఒక వాక్యం చెప్పారు. నేను అదే రోజు నైట్ మాట్లాడాను, మా ఇంట్లో కుటుంబం అంతా బలపడుతున్నదని. వెంటనే 3 గంటలకు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు బ్రదర్ ఏమన్నారు, సరే అమ్మా మీరు అట్లనే ప్రేయర్లో కంటిన్యూ అంటే అని అన్నారు. అన్న తర్వాత తెల్లవారే ప్రిన్సిపాల్ సార్ వచ్చేసి, మీ బాబు హెల్త్ కొంచెం క్యూర్ అయింది కదా, నడవగలుగుతున్నాడు కదా, మీరు ఈ ఇయర్ ఎందుకు వేస్ట్ చేస్తారు, బాబుని ఎగ్జామ్ రాయించండి, ఫీజు కట్టండి అని అంటే మళ్ళీ మా హస్బెండ్ పోయి 1000 రూపీస్ ఎగ్జామ్ ఫీజు కట్టేసి వచ్చారు. మార్చిలో ఎగ్జామ్ అప్పుడు కూడా నేను ఫోన్ చేయాలనుకున్నాను, చేయలేకపోయాను. బాబుని సపరేట్గా కూర్చోబెట్టి ఫస్ట్ బెంచి, ఫస్ట్ రూము సపరేట్గా కూర్చోబెట్టి ఎగ్జామ్ రాపిచ్చారు. ఇప్పటి వరకు ఆ స్కూల్లో ఎవరికైతే 9% వచ్చిన, 10% వచ్చిన వాళ్ళకి మాత్రం వేసేవాళ్ళు. కానీ బాబు 6.8 వచ్చింది. బాబుది పెద్ద ఫ్లెక్సీ వేసుకున్నారు, దేవునికి స్తోత్రం స్కూల్లో. బాబు ఏమంటే, నేను అసలు దొంగను, నేను అసలు చర్చికి వెళ్ళాలంటే అసలు లేవకపోయేదాన్ని, బద్దకస్త్రాల్ని. మా హస్బెండ్కి ఏదో సాగు చెప్పేదాన్ని, నాకు డ్యూటీ ఉన్నదని, లేకపోతే నాకు చేత కావట్లేదు మీరు వెళ్ళండి అని. ఎంత వర్షం వచ్చినా ఆయన వెళ్ళేది. ఈ 4 నెలల నుండి మాత్రం నేను ఖచ్చితంగా 3:30కు లేస్తున్నా, ప్రేయర్లో ఉంటున్నా, బలపరుస్తున్నా, బలపరచబడుతున్నా. మళ్ళీ మా పిల్లలు ఏమంటున్నారంటే డైలీ ఒక 10 టైమ్స్ అడుగుతారేమో నైట్ 10 వరకు, మమ్మీ ఈరోజు లేవాలి, ఖచ్చితంగా అలారం పెట్టినా లేవాలి లేవాలి. మా పెద్ద బాబు ఏమంటుండు, మమ్మీ చర్చికోవాలంటే తప్పించుకునేది, నెలలో కనీసం 2 సార్లు తప్పించుకునేది డాడీ, కంటిన్యూ ఉంటుంది ఏంది, 3:30కే లేచి ప్రేయర్లో ఉంటుంది అని చెప్పేసి మా పిల్లలు కూడా నా గురించి ఆశ్చర్యపోతున్నారు. నేను రీసెంట్గా అంటే ఇవాటికి 3 డేస్లో ఒక మిరాకిల్ ఏం జరిగిందంటే, నేను చాలా అప్పులున్నాను. ఆ బాబు ఆరోగ్యం బాగలేక ఇంకా వేరే ఒక దాని పర్సనల్గా ఒక 7 లక్షల లోన్ లేపి మా ఆడబిడ్డకు పెళ్లి చేయడం జరిగింది. అట్లా మళ్ళీ మా పెద్ద బాబుకు పెట్టడం వల్ల నేను కొంచెం అప్పయ్యాను. నేను ఏడుస్తున్నాను. మొన్న 26 తారీఖు నేను 14 తులాల బంగారం కుదబెట్టాను, నేను 6 లక్షలు అప్పు ఉన్నాను ప్రభు అని చెప్పేసి ఏడుదన్నాడు కదా బ్రదర్. మరి నేను ఎవరికి చెప్పాలి, స్తుతిస్తే ముట్టిపోతుందా ముట్టిపోతుందా అనుకుంటూ ప్రేయర్ చేశాను. మార్నింగ్ నేను ఎవరికైతే 60,000 ఇవ్వాలనో మళ్ళీ వాళ్ళు వచ్చి నాకు 70,000 ఇచ్చేసి వెళ్ళారు.
అయితే నేను అన్నాను, నిన్న మనకి నిన్న మొన్న జరిగింది కదా, బుధవారం జరిగింది కదా, గురువారము, ఇవాళ శుక్రవారం పోదాం పదండి అని అంటే, అసలు నువ్వు నిద్రాగవు, ఈ 4 నెలల నుంచి అసలు నిద్రపోకుండా ఉంటున్నావు అని చెప్పేసి మా హస్బెండ్ నన్ను తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.